అయితే ఈ రోజున చూడండి, మిమ్మల్ని దేవుడు ఆ విధంగా ఆశీర్వదించాలి అన్నట్టే ఆ ఆశీర్వాదాలు పొందుకునేందుకు మీరు అర్హులుగా మార్చబడాలి. ఏంటి మీకు ఉండవలసినటువంటి అర్హత అంటే, దేవుడు మీకు ఏది ఎంత ఇచ్చినా, దేవుడు మీకు ఏది ఇచ్చినా దేన్ని మనం విడిచిపెట్టే వారంగా ఉండకూడదు అని అంటే గుడారమును విడిచిపెట్టే వారముగా ఉండకూడదు. గుడారము అంటే ఏంటంటే దేవుని మందిరము. హల్లెలూయా.
స్తుతించెదము.
ఏమంటే కొంతమందికి దేవుని మందిరం అంటే ఎప్పుడు గుర్తుకొస్తుందో తెలుసా?
నా ఇల్లు
చాలా బాధ వేస్తుందండి. ఎంత వేదన అంటే నాకు ఆదివారమే గుర్తుకొస్తుంది.
అందరూ మానక స్తుతించెదము. నన్ను పిండము వలె కాచావు స్తోత్రం,
శనివారం కూడా ప్రార్థన జరిగితే శనివారం గుర్తుకు రాదు. కొంతమందికి దేవుని దయ, అది దేవుని దయ అనాలనో మళ్ళీ అనకూడదు నాకు తెలియదు, కానీ ఆదివారం కూడా గుర్తుకు రాదు.
నన్ను పిండము వలె
గుడారాన్ని విడిచిపెట్టి తిరుగుతూ ఉంటారండి, తిరుగుతూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు. గుడారాన్ని, దేవుని మందిరాన్ని విడిచిపెట్టి.
చెదరక మోస.
ఈ రోజున చూడండి దేవుని బిడ్డలారా, నా చేతులు జోడించి చెప్తాను, ఇంతవరకు ఒకవేళ మీ జీవితంలో గుడారాన్ని విడిచిపెట్టి తిరిగారేమో, ఏదో ఆదివారం ఒక ఆదివారం దేవుని మందిరానికి వచ్చి ఇంకో ఆదివారం ఏం పోదాములే అని చెప్పి గుడారమును గూర్చినటువంటి ఒక ప్రత్యక్షత అనేది లేకుండా మీ జీవితంలో తిరిగారేమో. నా చేతులు జోడించి చెప్తానండి, దయచేసి దయచేసి మీ కుటుంబాలు ఆశీర్వదింపబడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ పిల్లలు దేవుని మందిరంలో పచ్చని ఒలీవ మొక్కల వలె ఎదగాలని నేను కోరుకుంటున్నాను. మీ పిల్లలు చదువుల్లో అన్ని రంగాలలో వృద్ధిలోకి రావాలని నేను ఆశపడుతున్నానండి. అయితే ఈ ఆశీర్వాదాలు మీరు పొందాలి అని అంటే ఈ రోజున చూడండి, ఈ గుడారాన్ని మీరైనా మీ పిల్లలైనా విడిచిపెట్టకూడదు. నాకు తెలుసండి, ఎంతోమంది యవనస్తులైనటువంటి పిల్లలు దైవ సేవకులు గద్దిస్తున్నారు, దైవ సేవకులు కాస్త బుద్ధి చెప్తున్నారని దేవుని మందిరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినారు. ఈ రోజున ఆ పిల్లలు నేను బయట కనపడుతుంటే చూస్తూ ఉంటా. ఒకప్పుడు మంచి ప్రవర్తన,